అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చిన ఆరు నెలల్లోనే విద్యుత్ ఛార్జీలు రెండుసార్లు పెంచిన ఘనత సాధించారని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు విమర్శించారు. ఒంగోలు వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు ఎన్నికల ప్రచారంలో విద్యుత్ ఛార్జీలు అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచబోమని, అవసరమైతే తగ్గిస్తామని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారని రవిబాబు అన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో విద్యుత్ ఛార్జీల మీద మాట్లాడిన వీడియోను మీడియా సమావేశంలో వినిపించారు. ఆరు నెలల్లోనే రెండుసార్లు ట్రూ అప్ ఛార్జీల పేరుతో వేల కోట్లు ప్రజలపై భారం మోపుతున్నారని విమర్శించారు. అబద్ధాలు చెబితే ప్రజలు మర్చిపోతారనుకుంటే అది ముఖ్యమంత్రి అవివేకమని అన్నారు. సూపర్ సిక్స్ పథకాలలో కేవలం పెన్షన్ మాత్రమే అమలు చేశారని, మిగతా అవి అటకెక్కించారని తెలిపారు. రానున్న రోజుల్లో ప్రభుత్వ విధానాలపై ప్రజలతో పోరాటాలు చేస్తామని, కూటమి ప్రభుత్వ విధానాలను ఎండగడతామని పేర్కొన్నారు. సమావేశంలో వైసీపీ నగరాధ్యక్షులు కటారి శంకర్, కెవి రమణారెడ్డి, కుట్టుబోయిన కోటి, బొట్ల రామారావు, మీరావలి, ముల్లంగి రవీంద్రారెడ్డి, బొట్ల సుబ్బారావు, కటారి ప్రసాద్, చావలి శివ, షేక్ నాగూర్, పణిదప్పు సుధాకర్, వెంకయ్యనాయుడు, బడుగు ఇందిరా తదితరులు పాల్గొన్నారు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని సూపర్ సిక్స్ ఒకటి అనౌన్స్ చేసి నేనే గ్యారంటీ అని అంటే నమ్మరని పథకాల పేరు చెప్తే నమ్మరని గ్యారంటీ అని చెప్పి ఒక మాట చెప్పాడు. గ్యారంటీ చెప్పి ఆరు నెలలు ఆ ప్రభుత్వంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. పెన్షన్ ఒకటి తప్ప ఇంకో పథకం చేయలే. గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు, అది కూడా ఏ వంద లింకులు పెడుతున్నట్టుంది, అటాక్ కొట్టాలని ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు. ఈ మిగతా నాలుగు పథకాలు ఎటు పోయినాయో అర్థం కావట్లే. ప్రజలకు చెప్పింది చేయకపోగా ట్రూ అప్ ఛార్జీల పేరిట మీద మొన్న నవంబర్లో ఒకసారి ఒక ఆరు వేల డెబ్బై కోట్లు రికవర్ చేయడానికి ఒక తీర్మానం చేసి వసూలు మొదలు పెడతారు. మళ్ళీ రేపు జనవరి నుంచి ఇంకొక తొమ్మిది వేల ఆరు వందల కోట్లు వసూలు, తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అనుకోండి వసూలుకి మళ్ళీ ఈఆర్సీ అనుమతి కూడా తీసుకున్నారు. నేను పెంచను అని చెప్పి నేను పెంచను అని అనేక మీటింగుల్లో చెప్పి ఎలక్షన్లో ఛార్జీలు ఎట్టి పరిస్థితుల్లో పెంచబోమని చెప్పిన పెద్ద మనిషి ఆరు నెలలు తిరగకుండానే రెండుసార్లు చా ట్రూ అప్ ఛార్జీల పేరు మీద ప్రజల మీద భారం వేయడానికి
పదిహేను వేల నాలుగు వందల ఎనభై
మొత్తం పదిహేను వేల నాలుగు వందల కోట్లు. ఇది తెలుగుదేశం పార్టీకి బుద్ధి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలకి అధికారంలోకి రావడానికి ఏదో ఒక అబద్ధం చెప్పటం, వచ్చాక తూచని అంటే ప్రజలకు గుర్తుండవలేనో లేకపోతే అడగర్లేనో ఆయన ఉద్దేశం ఒకసారి అర్థం చేసుకోవాలి. గతంలో కూడా రుణమాఫీ రైతులు ఎవ్వరూ డబ్బులు కట్టకండి, నేను వచ్చాక అంటే ఆడవాళ్ళు మెడలో బోసిగా ఉన్నాయి, మీరందరూ ఒక్క రూపాయి కూడా బ్యాంకులు కట్టమాకండి, నేను రాగానే మీ పుస్తకాలన్నీ తీసుకొచ్చి ఇస్తానని చెప్పి అక్క చెల్లెమ్మలకు హామీ అని చెప్పాడు. అది మర్చిపోయాడు. ఒకేసారి రుణమాఫీ అన్నాడు. విడతల వారీగా వాళ్ళకి వడ్డీ కట్టకపో వడ్డీ వడ్డీ కొద్ది కొద్ది కడతా చివరికి వాళ్ళని రైతులు డిఫాల్టర్లుగా మార్చారు బ్యాంకుల్లో. చంద్రబాబు నాయుడు గారి అబద్ధాలు మళ్ళొకసారి ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా.
ప్రజల అమాయకులైనా లేకపోతే ప్రజలను వంచడం సులభమనా తెలుగుదేశం పార్టీ ఉద్దేశమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీటి మీద రాబోయే రోజుల్లో మేము కూడా పార్టీ పరంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ నిరోధించే ప్రయత్నాలు కూడా చేస్తామని తెలియజేస్తాం. న్యాయస్థానాలు ఇవాళ నిజం తెలిసినాయి కదా, అయినా వాళ్ళు ఆ సంఘటనలకి పార్టీ నాయకులకి పార్టీకి ఏ సంబంధం ఉండదు. వాళ్ళు నిన్న ఏదో ఏది జరిగినా దేశంలో ఏది జరిగినా తప్పు ఉంటే ఎదురు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళదని, ఏదన్నా మెప్పు జరిగితే అది వాళ్ళ పక్షాన వేసుకోవటం చంద్రబాబు నాయుడుకి అలవాటు. అదేదో అంటారు మొద్దు సామెతలు చెప్పినట్టుగా ఆయన ప్రతి మంచి ఆయన అకౌంటు, ప్రతి చెడు ఎదుటి వాళ్ళ అకౌంట్ చేయటం ఆయనకు పరిపాటి.